ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల తొంభై ఐదవ నామం, మూడక్షరాల నామం దీక్షిత. ఈ నామంతో అమ్మవారిని నమస్కారం చేసుకునేటప్పుడు ఓం దీక్షితాయైనమః అని చెప్పుకోవాలి. దీక్షిత అంటే దీక్ష వహించింది. అమ్మ దీక్ష వహించింది అంటే ఎవరైనా దీక్ష వహిస్తే వారికి మాత్రమే అందుతాను అని చెప్పేటువంటి దీక్ష వహించిన తల్లి అని అర్థం. దీక్ష కలిగినది. ధియం జ్ఞానం క్షీణతో పాపయతి దీక్ష. జ్ఞానాన్ని ఇచ్చేది దీక్ష. ఆ దీక్ష కలిగిన కలిగేటువంటి స్వరూపం దీక్షిత. వ్రతాలు యజ్ఞాలు చేసేటప్పుడు ఆ పని అయ్యే వరకు నేను దీనికి కట్టుబడి ఉంటానని చెప్పడం కోసం కంకణం కట్టుకుంటారు. దీనికే దీక్షా కంకణం అని పేరు. ఆ దీక్షా కంకణం కట్టుకున్న వారిని దీక్షితులు అంటారు. ammavaaru కూడా ఒక కంకణం కట్టుకున్నారు. ఏంటంటే రాజపీఠ నివేశిత నిజాశ్రిత, తనను ఆశ్రయించిన వారిని గొప్ప స్థితిలో పెడతానని అమ్మ దీక్ష తీసుకుంది. నా భక్తుడైన వారిని ఉగ్రం కృణోమి, గొప్పవారిని మేధావిని చేస్తాను, ఉన్నత స్థితిలో కూర్చోబెడతాను, బ్రహ్మని చేస్తాను అంది. ఇదంతా కూడా కంకణం కట్టుకోవడమే. తన తవ ప్రతిజ్ఞామద్భక్తా నా నశ్యంత్యపి క్వచిత్ అన్నారు. అదే దీక్ష. సత్యసంధ కూడా ఇదే. భక్తులను రక్షించడమే దీక్షగా కలిగినటువంటి తల్లి, లోక రక్షణ దీక్షాబద్ధురాలు ఆ తల్లి. ఈ కట్టుబాటు నుంచి అమ్మ బయటికి రాదు, అందుకే ఆవిడ దీక్షిత. ఇంకో రకమైన అర్థం ఉంది. దీక్షితులే అమ్మ రూపం. భగవంతుని ఆరాధించడానికి రెండు రకాల పద్ధ పద్ధతులు ఉన్నాయి. మంత్రాన్ని ఆవాహింపజేసి విగ్రహాలలో ఆరాధన చేస్తూ ఉంటారు. విగ్రహాలలో కళాన్యాసం చేసి అమ్మవారి శక్తిని ఆవాహింపజేస్తారు. కళలు న్యాసం చేస్తే జడమైన విగ్రహంలోనే ammavaaru ఉంటారే, మరి మంత్రాన్ని న్యాసం చేసుకుంటున్నటువంటి చైతన్యవంతమైన శరీరంలో ammavaaru ఉండరా? ఇది ఆలోచించుకోవాలి. ఉపాసకులైన వారి శరీరంలో దేవతాశక్తి ఎప్పుడూ ఉంటుంది. ఏ దేవతని వాళ్ళు ఉపాసిస్తారో ఆ దేవత వాళ్ళల్లో సూక్ష్మ రూపంగా ఉంటుంది. దీక్షితుడే సాక్షాత్ అమ్మవారి స్వరూపం. అకాయో భక్తానాయాస్యాత్ అని చెప్తోంది శాస్త్రం. శరీరం లేని భగవంతుడికి భక్తుడి శరీరమే శరీరమట. వాడు నిరంతరం ఆ తల్లిని ఉపాసన చేసేటప్పుడు ఆ మంత్రాలన్నీ కూడా శరీరంలో న్యాసం చేసుకుంటూ ఉంటాయి మామూలుగానే. అలాగే మంత్రానికి అంగన్యాసం కరన్యాసాలు ఉంటాయి. అదంతా కూడా శ్రీ విద్యాశాస్త్రం అని మనం మర్చిపోకూడదు. ఈ పదాలన్నిటికీ కూడా ఆ పరిభాషలో అర్థాలు చెప్పుకోవాలి. లోక వ్యవహారంలో భక్తిపరంగా ధర్మపరంగా లోక రక్షణ చేస్తోంది కనుక దీక్షితురాలు అని అమ్మని చెప్పుకుంటున్నాం. ఈ నామానికి శ్రీ విద్యాపరంగా కూడా మనం అర్థం చెప్పుకోవాల్సి ఉంటుంది. దీక్షితులైన వారు మాతృకాన్యాసం, షోడన్యాసం ఇలా మంత్రాలన్నీ తనలో న్యాసం చేసుకుంటూ ఉంటారు. ఒక్కసారి కనుక దీక్షిత అంటే దీక్ష పొందితే మరణ పర్యంతం ఈ దీక్షని పాటించి తీరాల్సిందే. దానికి సన్నద్ధుడైతేనే దీక్ష స్వీకరించాలి. నిరంతరం అదే జపం, నిరంతరం అదే తపం, ఇలా పాటించుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే ఆ చేస్తున్న సాధకుడి శరీరంలో కొన్ని పరిణామాలు వస్తాయి. శరీరం మొత్తం కూడా మంత్రమయమైపోతుంది. దీక్షితుడి శరీరం అంతా కూడా మాంసమయం అవ్వదు, అది మంత్రమయం. అప్పుడు ammavaaru వారిలోనే ఉంటారు. దీక్షితుల రూపంలో ఉన్నదే తల్లి. దీనికి ఒక ఉదాహరణ చెప్పుకోవాలి అంటే తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు బాలామంత్ర ఉపాసకులు. ఆయన ఉపాసన ఎంత గొప్పదంటే మనకి ఊహకి కూడా అందనంతటువంటి గొప్పది. ఆయన సిద్ధి పొందిన రోజు ఆయన అంత్యేష్టి జరుగుతుంటే బాలా ammavaaru స్వయంగా ఆయన తలని తన ఒడిలో పెట్టుకొని భోరున విలపించిందని కొన్ని కొన్ని ఆ సమయంలో తీసిన చిత్రాలు మనకి తెలియజేస్తాయి. అంటే ఆయన శరీరం మొత్తం కూడా బాలాస్వరూపం అయిపోయింది. నడిచే బాలాస్వరూపం తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు. ఆ మహానుభావుడికి అంజలి ఘటిస్తూ, దీక్ష అనేది చాలా విశిష్టమైనటువంటి శబ్దం. దీక్ష ఇచ్చేవాడికే కాదు పుచ్చుకునేవాడికి ఇద్దరికీ కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి. ధీతే జ్ఞాన విజ్ఞానం క్రియంతే పాపరాశయ. దీక్ష అనే శబ్దంలో ధీ అనే శబ్దం జ్ఞానం ఇవ్వడాన్ని తెలియజేస్తుంటే క్ష అనే శబ్దం పాపాలని క్షయింపజేస్తోంది. దీక్ష పొందగానే దేవతారూపమైనటువంటి జ్ఞానం ప్రవేశిస్తోంది, పాపం క్షయిస్తోంది. ఇది చేసే పద్ధతాన్ని దీక్ష అన్నారు. దీక్షలో జరుగుతున్న పద్ధతి ముందు పాపనాశనం, దానిని శోధనమంటారు. పాపాన్ని పోగొడతారు. దేవతాతత్వాన్ని మంత్ర రూపంలో, ఉపదేశం రూపంలో, బోధనా రూపంలో ప్రవేశింపజేస్తారు. ఓం ఐం హ్రీం శ్రీం దీక్షితాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.